నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మీ నియోజకవర్గమే, ఎన్నికల్లో మీరు కూడా వెళ్ళి ఆ నియోజకవర్గంలో ఓటు వేశారు. ఆ రోజు మనం లైవ్లో కూడా మాట్లాడుకున్నాం.
మాట్లాడాం.
ఇంతటి విధ్వంసం, ఇంతటి అరాచకం జరుగుతుందని ఆ రోజు కూడా మీరు ఊహించలేదు.
అవును
సరే, జరిగినా కానీ చదును మొదలై ఉంటుంది తప్ప ఇంత లోతుల్లోకి పరిశీలించాల్సిన పరిస్థితి, ఇంత దారుణాలు వెలుగులోకి వస్తాయని మేము కూడా ఊహించలేదు. సరే, ఏం జరిగిందో మనం కళ్ళారా చూసాం. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇలాంటి వ్యక్తికి ఈవీఎం సాక్షాత్తు ఈవీఎం ధ్వంసం చేసినటువంటి వ్యక్తికి, అది ఇది చాలా తీవ్రమైనటువంటి నేరం. అందరూ ఏదో సిల్లీగా అనుకుంటారు కానీ చాలా తీవ్రమైనటువంటి నేరం ఇది.
అవును
కేంద్ర ఎన్నికల సంఘమే బరిలోకి దిగినటువంటి పరిస్థితి. ఇలాంటి నేరంలో ఉన్నటువంటి వ్యక్తికి ఈరోజు హైకోర్టులో ఊరట లభించింది.
అవును.
సరే, హైకోర్టుకు మనం ఎలాంటి ఉద్దేశాలు ఆపాదించలేము కాబట్టి అసలు దక్కాల్సిన ఊరటేనా?
అంటే కిషోర్ గారు, ఇక్కడ మనకి ఎన్నికలు మొదలైన దగ్గర నుంచి మనం చూస్తున్నాం. లాస్ట్లో కూడా మనం గతంలో కూడా అనుకున్నాం, ఈసారి ఎన్నికలు చాలా హింసాత్మకంగా ఉండబోతున్నాయి రెండు వేల ఇరవై నాలుగు అని ఒక ఆరు నెలలుగా అనుకుంటున్నాం. కారణం ఏంటంటే రెండు పార్టీలు కూడా ఇది జీవన్మరణ సమస్యలాగా ఉంది వాళ్ళకి. ఈసారి అధికారంలోకి వస్తేనే మన పార్టీ ఉంటుంది, లేకపోతే లేదు అనేటువంటి పరిస్థితుల్లో చాలా చోట్ల జరుగుతాయని ఊహించాం. కానీ ఈసీని మనందరం చాలామంది నిందిస్తున్నాం, కానీ చాలా బాగా పనిచేశారని చెప్పాలి. కాబట్టే ఒక మూడు నాలుగు చోట్ల తప్పితే ఎక్కువగా రెండు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మూడు నాలుగు చోట్లే మనం చూసాం. కానీ ఈసీ ఎక్కడ ఫెయిల్ అయింది అంటే ఎలక్షన్ తర్వాత గొడవలు జరుగుతాయని ఊహించడంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. అక్కడే వాళ్ళు ఫెయిల్యూర్. ఎన్నికల నిర్వహణ బాగానే జరిగింది. దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నియోజకవర్గాల్లో వాళ్ళు వెబ్ కాస్టింగ్ పెట్టారు. Palnadu లో అయితే వందకు వంద శాతం వెబ్ కాస్టింగ్ పెట్టారు. అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఎప్పుడైతే వీళ్ళు మనకేదో తేడా కొడుతుంది అన్న దగ్గర నుంచి దాడులు మొదలుపెట్టారు. సరే, అదంతా మనం చూసాము. ఈవీఎంను పగలగొట్టడం అనేటువంటిది మనకు ప్రత్యక్షంగా దాంట్లో మనం ఫుటేజ్లో చూసాం. ఆ తర్వాత జరిగినవి మాత్రం చాలా ఆశ్చర్యం గొలిపేటువంటి విషయాలు. ఎందుకంటే చట్టాలు చేయవలసినటువంటి చట్టసభలో ఉండేటువంటి ఎమ్మెల్యేనే చట్టాన్ని చేతిలోకి తీసుకొని వెళ్ళి పగలగొట్టడం అనేటువంటిది, అది ఆ స్థాయి ఆ స్థానంలో అతనున్నా ఎవరున్నా కానీ ఎవరు చేసినా తప్పది, దాన్ని మనం ఖండించాల్సిందే.
సో అలాంటి వ్యక్తికి ఈరోజు ఊరట లభించడం అనేది ఖచ్చితంగా అందరిని ఆశ్చర్యపరుస్తుంది. ఏముంది, రేపు మర్డర్ చేసిన వ్యక్తినైనా సరే తేలిగ్గా వదిలేస్తారేమో, ఇంకేదన్నా తీవ్రాతి తీవ్రమైనటువంటి నేరం చేసిన వ్యక్తిని కూడా ఇలాగే వదిలేస్తారేమో, ఇలాగే వ్యవస్థలు కాపాడుతుంటాయేమో అన్న భయం కూడా వ్యక్తమవుతుంది.
ఆశ్చర్యపరిచేది ఏం లేదు.
ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పట్టుకోలేని పరిస్థితులు ఇప్పటికీ.
అవును,
ఏదో గన్మెన్ని డ్రైవర్ని పట్టుకొని అక్కడికి ఏదో సెల్ ఫోన్లు అక్కడ దొరికాయని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఈరోజు వార్తాపత్రికలు వస్తున్నటువంటి కార్టూన్లు చూసినా కానీ అద్భుతమైనటువంటి అంశం మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది
అంటే పోలీసులే దాచిపెడుతున్నారు, వ్యవస్థలే దాచిపెడుతున్నాయి, ఐపీఎస్ అధికారులే దాచిపెడుతున్నారు, ఈసీ కూడా పూర్తి ఉదాసీనతతో ఉంది అనేది చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఏడు సంవత్సరాల కంటే తక్కువ శిక్ష పడేటువంటి సెక్షన్స్ పెడితే అతన్ని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేసి ఫార్టీ వన్ ఏ మీరు విచారించండి అని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. దానికి అనుగుణంగానే మీరు సిరీస్ ఆఫ్ ఇది గమనించండి. పదమూడవ తారీఖు సంఘటన జరిగితే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయ్యి సిట్ వేసే వరకు ఇది జరిగినట్టు కూడా మనకు తెలియదు.
అవును,
ఆ ఫుటేజ్ బయటకు వచ్చే వరకు కూడా తెలియదు.
ఇప్పుడు ఆ ఫుటేజ్ నారా లోకేష్ ట్వీట్ చేశాడు, అతన్ని ప్రాసిక్యూట్ చేయండి అంటున్నారు తప్ప, అంటే ఇదే ఎలా ఉందంటే మర్డర్ చేసిన వదిలేసి ఆ కత్తి ఎవరు ఇచ్చారు, ఎక్కడ తయారు చేశారు, ఏ కొట్లో కొన్నాడు, ముందు వాడిని విచారించడం అన్నట్టుగా ఉంది పరిస్థితి.
ఇది చేసి రామాయణంలో పెట్టు అందుకని ఏంటంటే పక్కదారి పట్టించడానికి ఏదో ఒకటి చేస్తారు. అసలు వచ్చింది ఎలా వచ్చిందని తర్వాత తెలుస్తుంది, జరిగింది అవునా కాదా అనేటువంటి చూడాలి. పైగా ఆయనేమి రామకృష్ణారెడ్డి గారు సాధారణం కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే కాదు, నాలుగు టర్ములుగా దాదాపు ఇరవై సంవత్సరాలుగా అతనే అక్కడ ప్రజాప్రతినిధి అయినప్పుడు ఇంతటి దారుణానికి తెగబడటం అనేటువంటిది మాత్రం చూసేవాళ్ళని ఆశ్చర్యం కలిగించింది.
అవును.
దీంట్లో మనం తప్పు పట్టాల్సింది ఈసీని, ఎందుకంటే జరగక ముందు ఓకే, జరిగిన తర్వాతైనా మీరు జాగ్రత్త పడాలి కదా. తర్వాత నేను ఇదే చెప్తున్నాను, మీరు ఈ pinnelli ramakrishna reddy గారనే కాదు, రెండు మూడు సార్లు వరుసగా ఎన్నికైనటువంటి ఏ ఎమ్మెల్యే అయినా సరే ఏం చేస్తున్నారంటే వాళ్ళ సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటున్నారు అక్కడ. వాళ్ళకి కావాల్సినటువంటి ఎస్ఐల్ని, వాళ్ళకి కావాల్సిన సిఐని, వాళ్ళకి కావాల్సిన డిఎస్పీని, ఒకవేళ మూడు సంవత్సరాలు అయిన తర్వాత ట్రాన్స్ఫర్ చేయాలనే రూల్ ఉన్నా కానీ పక్క స్టేషన్కి తీసుకెళ్ళటం, మళ్ళీ తెచ్చుకోవటం. దీంతో ఏమవుతుందంటే ఎస్పీలు అనేటువంటి వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నా కింద ఉన్నటువంటి వీళ్ళు ఇన్ఫార్మర్స్గా ఉండి ఎప్పటికప్పుడు సమాచారం అందించారనేటువంటిది మనకు తెలుస్తోంది. లేకపోతే నిజంగా పోలీసులు అనుకుంటే ఒక వ్యక్తిని పట్టుకోవటం అనేటువంటి పెద్ద విషయమా? తర్వాత బయటికి రాగానే ఎవరైతే వాళ్ళని అడ్డుకున్నారో అతన్ని గొడ్డలతో దాడి చేసి హత్యాయత్నం జరిగినట్టు అక్కడ క్లియర్గా కనబడుతుంది.
హత్యాయత్నం కేసు కూడా పెట్టినట్లేరు మరి.
పెట్టలేదు, అది కనుక పెడితే బెయిల్ రాదు. అది రేపొద్దున ఏం చేస్తారంటే ఏ కార్యకర్త మీద పెడతారు, వాడు కొట్టాడు మాకేం సంబంధం లేదనేటువంటిది. నిన్న వేరే టీవీ డిబేట్లో కూడా నేను అదే చెప్పాను, ఏడు సంవత్సరం మీకు వచ్చిన బాధ ఏంటయ్యా, ఏడు సంవత్సరాలు లోపు సెక్షన్లో పెట్టించుకున్నారు కదా, ఇలా వెళ్తే కోర్టు అలా ఇచ్చేస్తుంది మీకు, తర్వాత హ్యాపీగా గెలిస్తే మీరే రాజ్యం పాలించుకోవచ్చు.
కానీ ఈవీఎం బద్దలు కొట్టడం అనేది చాలా తీవ్రమైన నేరం కదా, అది దానికి ఇంకా పెద్ద శిక్ష పడాలి కదా.
అంటే వాళ్ళకున్న పరిమితి అదేనండి. తీవ్రమైన శిక్ష అంటే ఏడు సంవత్సరాలకు మించి అయితే వాళ్ళు పెట్టిన సెక్షన్లో పడే అవకాశం లేదు. అది ఏదైనా మర్డరో మానభంగమో అటెంప్ట్ మర్డరో అయితే మాత్రమే పది సంవత్సరాలు యావజ్జీవం ఉండేటువంటి అవకాశం ఉంది. మరీ తీవ్రమైనటువంటి నేరాలు దీని వరకు అయితే అదే పరిమితి ఉంది. కాబట్టి ఏంటంటే పది సెక్షన్లు పెట్టినా ఏ సెక్షన్ కూడా సరైనటువంటి సెక్షను గట్టిగా శిక్ష పడే సెక్షన్ లేదు. తర్వాత మన వ్యవస్థలో ఉన్న లొసుగులు ఏంటంటే ఇవాళ వీళ్ళు పెట్టినటువంటి కేసులు సాల్వ్ అయ్యేటప్పటికి ఒకవేళ ఆయన అధికారంలోకి వస్తే ఆయన పదవీ కాలం కూడా అయిపోతుంది.
అవును.
మనం అనర్హత కేసులు కొన్ని చూసాం, వాళ్ళు ఇప్పుడేస్తే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల తర్వాత వచ్చింది. మన తెలంగాణలో ఒక కేసు చూస్తే ఇంకా మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తాయనగా అప్పుడు ఆయన అనర్హుడు అన్నారు.
అవును.
ఉపయోగం ఏముంది? ఈ లోపల వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేస్తారు, వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవాల్సిన సంపాదించుకుంటున్నారు,
నెక్స్ట్ టర్మ్ కూడా టికెట్ తెచ్చుకొని రెడీగా ఉంటాడు.
తెచ్చుకొని రెడీగా ఉంటారు. ఇంకా ఈ కోర్టు అయితే పై కోర్టు, పై కోర్టు అయితే బెంచ్, బెంచ్ అయితే supreme court, supreme court bench, కావాల్సినంత టైం ఉంది. కాబట్టి ఏంటంటే వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగుల్ని ఉద్దండులైనటువంటి లాయర్లను పెట్టుకొని పోలీస్ వ్యవస్థలో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళని పెట్టుకొని చేయటం అనేటువంటిది సర్వసాధారణంగా జరుగుతుంది. దాన్ని ఈసీ కూడా అరకట్టలేకపోయింది. రేపొద్దున ఇదొక పార్ట్ మీరు గమనించారా, రేపు కౌంటింగ్కి మనుషులు దొరకని పరిస్థితి వస్తుంది ఆంధ్రాలో. ఏంటంటే ఉద్యోగస్తులంతా మాకొద్దు మాకొద్దని లీవులు పెట్టి వెళ్ళిపోతున్నారు. రేపు ఎలా ఉంటుందో, ఏం దౌర్జన్యాలు జరుగుతాయని. అది కూడా పెద్ద ఛాలెంజ్ వీళ్ళకి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ రాకముందే ఇన్ని దారుణాలు జరిగినప్పుడు ఏంటంటే రేపు ఎలక్షన్ కౌంటింగ్ అయ్యి ఏమాత్రమైనా వాళ్ళకి వ్యతిరేకంగా ఫలితాలు వచ్చినాయి అనుకోండి, వాళ్ళు ఏ రకమైనటువంటి దానికి పాల్పడతారనే దానికి ఈసీ ఇప్పటి నుంచి సిద్ధపడితే కానీ రాష్ట్రం ప్రశాంతంగా ఉండదు. ఇంతకుముందు మనం బీహార్ గురించి మాట్లాడుకునేవాళ్ళం. ఇవాళ దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతుంటే మీకు ఎక్కడైనా గొడవలు జరిగినట్టు వార్తలు వస్తూ ఉన్నాయా?
లేదు.
కేవలం మన దగ్గర మాత్రమే ఇలాంటివి వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం ఇప్పుడు లేదు కాబట్టి ఈసీనే ప్రభుత్వం కాబట్టి ఈసీ మీద ఉంది. ఇప్పటికైనా జరిగిన వాటి నుంచి పాఠాలు నేర్చుకొని ఇలాంటి వాటిని అరికడితే మాత్రమే ప్రజాస్వామ్యం ఇంకా బ్రతికుందని ప్రజలు భావిస్తారు. లేదంటే ప్రజాస్వామ్యం మీదే విశ్వాసం పోయేటువంటి ప్రమాదం ఉంది ప్రజలకు.
ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది ఏంటంటే చాలా వరకు ఎవరో లోపల నుండి సహకారం అందిస్తున్నారు అనేది ఒక మాట.
అవునండి.
పై స్థాయి వ్యక్తులే ఎవరై ఉంటారని మీ ఉద్దేశం?
అంటే నేను పై స్థాయి వ్యక్తుల దాకా నేనైతే అననండి, ఎస్పీలు ఆ పై స్థాయి వాళ్ళనైతే నేను అనను. కానీ ఏమున్నా ఎస్పీ అయినా ఎవరికి చెప్పి చేయించాలి? ఎస్పీ ఆ ఆర్డర్ని అక్కడ ఉన్న డిఎస్పీకో ఎస్సిఐకో చెప్తే ఎగ్జిక్యూట్ చేయాల్సింది అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ. సో వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపలే ఫలానా జరుగుతోంది, నీ మీదకి రాబోతోందని ఇన్ఫర్మేషన్ ఫస్ట్ వెళ్ళినప్పుడు, ఈవెన్ ఎలక్షన్ రోజున కూడా చెప్పాం, Palnadu ఎస్పీని మార్చినంత మాత్రాన ఏం జరగబోతుంది అనేది మినిట్ టు మినిట్ అభ్యర్థులకు వెళ్ళిపోతుంది. అంత నెట్వర్క్ వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. చేసుకున్నప్పుడు మీరు పై వాళ్ళని మారిస్తే ఉపయోగమే ఉంది. కొత్త ఎస్పీ గారు వచ్చారు, ఆ నైసర్గిక స్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి ఆయనకి పది రోజులు పట్టుద్ది. వచ్చి రాగానే ఏమవుతుంది ఆయన వల్ల? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లొసుగుల్ని వాళ్ళు వాడుకొని, సెక్షన్స్ వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే ఇవాళ ఈ మీడియా మూలాన ఏ నేరం అయితే ఏం శిక్ష, ఏడు సంవత్సరాల లోపులదైతే అరెస్ట్ చేయడానికి లేదు, ఓన్లీ నోటీస్ ఇవ్వాలి, ఇది అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఆ సెక్షన్స్నే పెట్టించుకున్నారు. పది ఉంటే ఏం, ఇరవై ఉంటే ఏం, ఎన్ని సెక్షన్స్ ఉన్నా బెయిల్ ఒకటే కదా. కాబట్టి చక్కగా తీసుకున్నారు. రేపు ఐదో తారీఖు వరకు ఆయన ఏమి టచ్ చేయడానికి లేదు. ఒకవేళ గెలిచాడు అనుకోండి, అధికార ఎమ్మెల్యే, ఆ తర్వాత ఏదైనా చేసినా ఇమీడియట్గా రెగ్యులర్ బెయిల్ తెచ్చుకుంటారు. ఆ తర్వాత అది నడుస్తూనే ఉంటుంది. కాబట్టి వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగులను అడ్డం పెట్టుకొని ఇలాంటి వాళ్ళందరూ కూడా సర్వైవ్ అవుతున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. మనం ఒక pinnelli ramakrishna reddy గారి గురించి కేసు వాళ్ళు వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నామే కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి రాష్ట్రంలో. అది ఎక్కడా కూడా ఇలాంటి వాటిని మనం ఆహ్వానించకూడదు, వాటిని సహించకూడదు అనేటువంటిది నా అభిప్రాయం.